Megastar Chiranjeevi కి తమ్ముడిగా పుట్టినందుకు తాను ఎంతో గర్విస్తున్నట్లు A P deputy C M Pawan Kalyan అన్నారు. నేను Chiranjeevi ని ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి సమానుడిగా భావిస్తాను. నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గం చూపించిన వ్యక్తి Chiranjeevi. నా జీవితానికి హీరో అన్నయ్య Chiranjeevi అని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్ అందించిన జీవిత సాఫల్య పురస్కారంపై పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ జీవిత సాఫల్య పురస్కారం Megastar Chiranjeevi కీర్తిని మరింత పెంచింది అని పవన్ కళ్యాణ్ తెలిపారు. అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi పై పవన్ కళ్యాణ్ ప్రశంసల జల్లు కురిపించారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళమ్మ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగారని కొనియాడారు. నాలుగున్నర దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తూ తన నటనతో ఉత్తమ నటుడిగా తొమ్మిది ఫిలింఫేర్ అవార్డులు, మూడు నంది అవార్డులు అందుకొని నటనకు పర్యాయపదంగా నిలిచిన వ్యక్తి Megastar Chiranjeevi అని ప్రశంసించారు. ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత Chiranjeevi. తన సేవా భావంతో Chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం ద్వారా ఆపదలో ఉన్నవారికి రక్తదానం, నేత్రదానం అందిస్తున్నారని పవన్ కళ్యాణ్ తెలిపారు. తననే కాకుండా కోట్లాది మంది అభిమానులను సమాజ సేవకులుగా మార్చిన స్ఫూర్తి ప్రదాత తన సోదరుడు Megastar Chiranjeevi అని ప్రశంసించారు. తాను ఎదగడమే కాకుండా తన కుటుంబంతో పాటుగా ఎంతో మంది ఎదుగుదలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయక చర్యలు అందిస్తూ టాలెంట్ ఉన్న ఎవరినైనా సరే ఏ రంగంలోనైనా సరే రాణించవచ్చు అనేందుకు ఉదాహరణగా నిలిచారు. ఆయన సమాజానికి అందించిన సేవలకు గాను ఇటీవలే భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు అని Deputy CM Pawan Kalyan గుర్తు చేశారు. జీవిత సాఫల్య పురస్కారం అందుకోవడం ఆనందాన్ని కలిగించింది. పద్మభూషణ్ డాక్టర్ Megastar Chiranjeevi ఈ నెల పంతొమ్మిదిన జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త నాకెంతో ఆనందాన్ని కలిగించింది అని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని పురస్కారాలు అందుకొని మా అందరికీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ పురస్కార కార్యక్రమానికి హోస్ట్గా వ్యవహరించిన స్టాక్ పోర్ట్ ఎంపీ నవేందు మిశ్రాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.